హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S R media. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కూటమి అధికారంలోకి రావడంతో దివ్యాంగుల్లో జోష్ నెలకొంది. ఇప్పటి వరకు నెలకు మూడు వేలు మాత్రమే పెన్షన్ అందుకుంటున్నారు. వచ్చే నెల నుంచి ఆరు వేలు అందనున్నాయి. నెలకు ఆరు వేలు పెన్షన్ అమలు. వచ్చే నెలలో లబ్ధిదారుడికి పదిహేను వేలు. జిల్లాలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది లబ్ధిదారులు ఎదురుచూపులు. కూటమి అధికారంలోకి రావడంతో దివ్యాంగుల్లో జోష్ నెలకొంది. వీరైతే నెలకి మూడు వేలు మాత్రమే పెన్షన్ తీసుకుంటున్నారు. వచ్చే నెల నుంచి అయితే ఆరు వేల రూపాయలు అందనున్నాయి. ఎన్నికల హామీలో భాగంగా జూలైలో ఒక్కొక్క లబ్ధిదారుడికి పెండింగ్ బకాయితో కలిపి పదిహేను వేలు పెన్షన్ రానుంది. దీనికోసం జిల్లాలోని ఇరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది దివ్యాంగులు ఎదురుచూస్తున్నారు. గతంలో ఎన్నడూ ఈ స్థాయిలో లబ్ధి చేకూరలేదని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఈ స్థాయిలో పెన్షన్ అందిస్తారని ఊహించలేదన్నారు. పెరిగిన ధరలు, ఇతర ఖర్చులు తమ పరిస్థితిని అర్థం చేసుకుని కూటమి రెట్టింపు పెన్షన్ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. దివ్యాంగులకు ఇతర లబ్ధిదారుల కంటే ఎక్కువ మొత్తంలో పెన్షన్ ఇచ్చి ఘనత టీడీపీకే దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో వెయ్యి రూపాయలు ఉండేది. దాన్ని రాష్ట్ర విభజన తర్వాత రెండు వేలకు పెంచారు. గత ఎన్నికల్లో భాగంగా టీడీపీతో పాటు వైసీపీ అధికారంలోకి వస్తే మూడు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. దానికి అనుగుణంగా వైసీపీ పెంచి ఐదేళ్ల పాటు ఇచ్చింది. ఎన్నికల హామీలో భాగంగా దివ్యాంగులకు వైసీపీ ప్రస్తుత పెన్షన్ కొనగి కొనసాగిస్తామన్నది. కూటమి మాత్రం ఆరు వేలు ఇస్తామని, ఆ మొత్తాన్ని ఏప్రిల్ నుంచే కలిపి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ప్రభుత్వం మూడు వేలు చొప్పున అందించింది. హామీలో భాగంగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల బకాయిలు తొమ్మిది వేలతో పాటు జూలై పెన్షన్ ఆరు వేలు, మొత్తం పదిహేను వేలు అందించనున్నారు. టీడీపీ హయాంలో మేలు జరిగింది. ప్రభుత్వ శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీతో పాటు సైకిళ్లు, మోటార్ సైకిళ్లు, రుణాలు దివ్యాంగులకు అందించిన ఘనత టీడీపీకే దక్కింది. గతంలో దివ్యాంగులకు టీడీపీ మోటార్ సైకిళ్లు ఇచ్చింది. అనేక శాఖల్లోని బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసింది. ఇప్పటి వరకు వారు ఇస్తున్న పెన్షన్ మొత్తాన్ని పెంచాలని అనేకసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. మా విన మా విన్నపాన్ని కూటమి ఆలకించి ఆరు వేలు చేయడం చాలా సంతోషంగా ఉందంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుండి దివ్యాంగులకు నెలకు ఆరు వేలు పెన్షన్ అమలు. జూలైలో అయితే ప్రతి లబ్ధిదారుడు పదిహేను వేల రూపాయలు అయితే దివ్యాంగులు తీసుకుంటారు. ఫ్రెండ్స్, దివ్యాంగులు పెన్షన్ తీసుకుంటారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.